శ్రీసత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తలుపుల మండలంలో భవ్య విశేష స్పందన వైస్సార్సీపీ పార్టీ పుట్టినప్పటి నుంచి పార్టీని మరియు నాయకులను ఏనాటికి కార్యకర్తలు భుజాల మీద నడిపిస్తూ వారికి తోడుగా పోల శ్రీనివాసులు రెడ్డి గారి ప్రజా బలంతో ముందుకు సాగుతూ కార్యకర్తలకు అర్ధరాత్రి అవసరం అయినా తన ఇంటి తలుపులు తెరిచే ఉంటాయి అని కార్యకర్తల నమ్మకం, ప్రజల విశ్వాసంతో పోల శ్రీనివాసులు రెడ్డి అనే నేను నాయకుడుగా నేను ఉన్నాను అనే నమ్మకంతో 2019 కంటే అత్యధిక మెజారిటీతో ఈ తలుపుల మండలంలో వస్తుంది అని ఆత్మవిశ్వాసంతో కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యేగా నిలబడినటువంటి బిఎస్ మక్బుల్ మరియు హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బోయా శాంతమ్మ అక్కగారి గెలుపుకు విశిష్ట కృషి చేస్తున్నారు.